హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీ ముందుకు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోని అయితే తీసుకొని వస్తున్నా. సో ఇది కరీంనగర్లో ఉన్న కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. సో ఇది వెరీ వెరీ పవర్ఫుల్ టెంపుల్ అనమాట. సో ఇక్కడ మనం ఏం కోరుకున్నా కానీ డెఫినెట్గా నెరవేరుతుంది. So super locations and sceneries on the వేలో మనకి కనిపిస్తాయి అనమాట టెంపుల్కి వెళ్ళే దారిలో యాక్చువల్లీ. సో మీకు ఆ టెంపుల్ ఎలా ఉంది, అక్కడ విశిష్టత ఏంటి అని ఆ డీటెయిల్స్ అన్నీ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. సో మీకు right side left side complete market అయితే ఉంటుంది. కంప్లీట్గా మనకి ఆంజనేయ స్వామి యొక్క ఫ్లాగ్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మనం జనరల్గా అవి ఇంటికి లేకపోతే కొంతమంది కార్స్కి అండ్ జీప్స్కి పెడతా ఉంటారు. సో అలా కంప్లీట్గా ఉంటాయి అన్నమాట ఫ్లాగ్స్ అవన్నీ ప్రతి షాప్లోనే కనిపిస్తూ ఉంటాయి. అండ్ చాలా మార్కెట్ అయితే ఉంటుంది. సో మనం గుడికి సంబంధించిన వస్తువులు అండ్ పూజా సామాగ్రి, డివోషనల్ ఐటమ్స్ ఇవన్నీ మనం పర్చేస్ చేసుకోవచ్చు యాక్చువల్లీ. సో ఇది ఆ టెంపుల్ యొక్క పార్కింగ్ స్పేస్ అనమాట. రీచ్ అయిపోయాం. ఇది కొండ మీద ఉంటుంది టెంపుల్. సో అందుకే ఆ పేరు కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ అని వచ్చింది. సో చూడండి, పార్కింగ్ స్పేస్ అయితే చాలానే ఉంది. సో చాలా కార్స్ అండ్ వెహికల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో చూడండి, ఇదంతా పార్కింగ్ స్పేస్. సో మనం నీట్గా కార్ పార్కింగ్ చేసుకొని కొండపైకి వెళ్ళాలన్నమాట. చూడండి, ఇప్పుడు మేము కొండపైకి వెళ్తున్నాము యాక్చువల్లీ. సో రష్ అయితే బాగానే ఉంది, బట్ మనకంత I mean దర్శనానికి అంత టైం పట్టదు, ఫాస్ట్గానే దర్శనం అయిపోతుంది. సో ఇది కొండ అనమాట. ఈ కొండ పైకి మనం వెళ్ళాలి. సో మంచిగా మంచి ఆర్ట్స్ అన్నీ వేశారు. అండ్ దారిలోనైతే ఇంకా కోతులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చేతిలో ఏ ఫుడ్ ఐటమ్ ఉన్నా కానీ ఇమ్మీడియట్గా కన్నురెప్ప పాట్లో అవి తీసుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. సో దారిలో ఒక ఇద్దరు పిల్లలు ఐస్ క్రీమ్స్ పట్టుకొని వెళ్తున్నారు. సో ఇమ్మీడియట్గా జస్ట్ ఒక మనిషి, ఇప్పుడు చూడండి, వేరే వాళ్ళ దగ్గర నుంచి మనం ఐస్ క్రీమ్ ఏదో తీసుకున్నాం అనుకోండి, సడన్గా సేమ్ అలానే కనురెప్ప పాట్లు ఫాస్ట్గా ఇలా తీసుకొని వెళ్ళిపోయాయి అనమాట. అంత ఫాస్ట్గా తీసుకొని వెళ్ళిపోతాయి ఫుడ్ ఐటమ్స్. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో మ్యాక్సిమం ఫుడ్ ఐటమ్స్ ఏమైనా పట్టుకెళ్తుంటే మాత్రం జస్ట్ ఒక కవర్లో I mean cover చేస్తూ పట్టుకెళ్ళండి, వాటికి కనిపించకుండా. అండ్ ఇదంతా క్యూ లైన్ అనమాట. సో ఇలా క్యూలో వెళ్ళి దర్శించుకోవాలి. బట్ ఇది నార్మల్ టైం కాబట్టి లోపలికి డైరెక్ట్ ఎంట్రీ ఉంటుంది. అండ్ ఇక్కడైతే దీపాలు పెట్టుకునే ప్లేస్ కూడా వాళ్ళు పెట్టారు యాక్చువల్లీ. సో మనమైతే ఈ చెట్టు కింద దీపాలు అలా పెట్టుకోవచ్చు.
సో చాలామంది ఇంకా దీపారాధన ఇవన్నీ చేసుకుంటున్నారు. సో దీపాలు పెట్టుకుంటున్నారు. అండ్ శరణార్థులకి లేకపోతే లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చిన వాళ్ళు కొద్దిగా రెస్ట్ తీసుకోవడానికి కూడా ఒక షెల్టర్లా అయితే ప్రొవైడ్ చేశారు వాళ్ళు. సో చాలా అంటే చాలా బాగుంది ఆ ప్లేస్ అయితే. ఇది ఇది టెంపుల్ బౌండరీ అనమాట. సో ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే మనకి ఆరెంజ్ కలర్ కన్ఫామ్గా కనబడుతుంది. సో మనకు క్లియర్గా తెలిసిపోతుంది. అండ్ ఇదిగోండి చెట్టు దగ్గర ఆంజనేయ స్వామి చిన్న విగ్రహం కూడా ఉంది. సో వాటికి కూడా పూజ చేసుకుంటున్నారు చాలామంది. ఇదంతా టెంపుల్ బౌండరీ. I mean జనాలు అయితే చాలామందే ఉన్నారు, భక్తులు కూడా రద్దీ కూడా ఎక్కువగానే ఉంది. బట్ దర్శనంకి అయితే అంత టైం పట్టలేదు మాకు. సో హార్డ్లీ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్లో అయితే అయిపోయింది. సో సూపర్గా అనిపించింది అసలు టెంపుల్. చాలా బ్యూటిఫుల్గా బిల్డ్ చేశారు. అండ్ ఎక్కడ చూసినా మంచి అట్మాస్ఫియర్. అండ్ చూసారు కదా, ఇదంతా టెంపుల్ లోపల అనమాట. సో మనం ఎంట్రన్స్ అయ్యాక కూడా చాలా పెద్ద క్యూ లైన్స్ ఇవన్నీ బిల్డ్ చేశారు యాక్చువల్లీ. సో నార్మల్ టైంలో చాలా హెవీ రష్ ఉంటుంది అనుకుంటా ఇక్కడ. సో చూడండి, ఇలా పైన గోపురం దగ్గర మంచి మంచి అంటే సీతారాముల విగ్రహాలు అండ్ చుట్టూరు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇవన్నీ చాలా నీట్గా స్కల్ప్చర్ చేసినవి. సో చాలా అయితే చాలా బాగుంది చూడడానికి కూడా. అండ్ లైన్లో ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎందుకంటే కోతులు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి అన్నమాట. సో కొండ చుట్టూరు ఫుల్ కోతులు ఉంటాయి. సో టెంపుల్ చుట్టూరు కూడా చాలా ఉంటాయి అన్నమాట. చాలా కేర్ఫుల్గా పిల్లలతో కొద్దిగా జాగ్రత్త. సో ఫుడ్ ఐటమ్స్ మాత్రం ఏమీ తీసుకెళ్ళొద్దు. అండ్ మేము అలా దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఇది మనకి Sircilla I mean dam water ఇదంతా. సో చాలా అయితే చాలా బాగుంది, మంచి సీనరీ, మంచి బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ అయితే మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం. టెంపుల్ కూడా మంచిగా దర్శనం అయ్యింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మీరు కూడా ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే ప్లీజ్ వెళ్ళండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.